రాజకీయాల్లో ఎప్పుడైనా కరెక్ట్ టైంకి వచ్చినటువంటి అవకాశాన్ని సద్వినియోగం చేసుకున్నవాడు డెఫినెట్లీ సక్సెస్ అవుతాడు. జీవితంలో అయినా అంతే. కానీ రాజకీయాల్లో ఏంటంటే ఇక అది కనుక మిస్ అయితే ఇంకో ఛాన్స్ రాదన్నట్టు ఉంటుంది పరిస్థితి. లైఫ్లో అయినా ఇంకొన్ని ఛాన్సెస్ రావచ్చేమో కానీ ఇక్కడ అన్నీ జరిగే పనులు కావు. కాబట్టి వచ్చిన ప్రతి అవకాశాన్ని చాలా జాగ్రత్తగా సద్వినియోగపరుచుకుంటూ ముందుకెళ్ళాలి. రాజకీయాల్లో ఎప్పుడూ అవకాశాలదే పై చేవి, అవే ఎవరినైనా ముందుకు నడిపిస్తాయి. వాటిని బట్టి రాజకీయ నేతల ఆలోచనలు మారిపోతూ ఉంటాయి. రక్త సంబంధీకులు కూడా పరస్పరం ఎదురు నిలిచి కత్తులు దూసుకునేటువంటి రాజకీయ కాలంలో అలాంటి పరిస్థితిలో ఉన్నాం మనం. కాబట్టి ఇలాంటి టైంలో ఎవరిని నమ్మాల్సిన పని లేదు. ఇదిలా ఉండగా ఉత్తరాంధ్రలో దిగ్గజ నేత, సీనియర్ మోస్ట్ లీడర్, బీసీల ప్రతినిధిగా ఉన్న మాజీ మంత్రి బొత్స సత్యనారాయణ వైసీపీ నుంచి ఎమ్మెల్సీగా నెగ్గారు. ఆయన సక్సెస్ఫుల్గా శాసన మండలిలో అడుగు పెడుతున్నారు. ఆయన ఒకసారిగా శాసన మండలికి వెళ్ళడానికి సర్వం సిద్ధమైంది. అయితే ఈ ఎన్నికల్లో వైసీపీ అధినేత jagan mohan reddy ఆయన్ని ఎంపిక చేయడం అనేది ఒక రకమైనటువంటి బిగ్ ప్లాన్గా చెప్పుకోవాలి. jagan mohan reddy రాజకీయ చాతుర్యం ఇక్కడ బయటపడింది. నిజానికి బొత్స లాంటి ఒక సీనియర్ని పట్టుకొచ్చి ఎమ్మెల్సీ ఎన్నికల్లో పోటీ పెట్టడం అంటే అందరూ మొదట ఆశ్చర్యపోయారు. ఎందుకంటే లేళ్ల అప్పిరెడ్డి లాంటి వాళ్ళు, ఇటువైపు టీడీపీ వైపు నుంచి పీలా గోవింద్ లాంటి వాళ్ళు, అంటే పెద్దగా తెలియని వాళ్ళు, బిజినెస్ పీపుల్, ఇట్లాంటి వాళ్ళని పెడతారు. కానీ jagan ఆయన్ని ఎంపిక చేస్తేనే నెగ్గుకు రాగలము అని భావించారు. చివరికి jagan ప్లాన్ వర్కౌట్ అయింది. బొత్స లాంటి బిగ్ ఫిగర్ వైసీపీ నుంచి పోటీలో ఉండడం వల్లే కూటమి కూడా ఆలోచించిందనే మాట. ఇప్పుడు 600 సీట్లు ఉన్నాయి అబ్బా ఎమ్మెల్సీల్లో వైసీపీకి. వాళ్ళలో ఎంతమందిని లాక్కోవాల్సి ఉంటుంది టీడీపీ? దాదాపు 200 పైగా లాక్కోవాలి. ఈ 200 పైగా లాక్కోవడంలో ఏదో ఒక మెలిక ఒక 15-20 మందికి జరిగిందనుకోండి, మొత్తం 200 మంది విషయంలో కూడా కూటమి ఇట్లా ప్రవర్తిస్తోంది అనేది జనాల్లో పడిపోతుంది. మీడియాలో ఊరుకోగా ఎవరు డబ్బా మీడియా వాళ్ళకు ఉంది కాబట్టి ఇక సాక్షి డబ్బా కొడుతుంది ఫుల్ ఆ విషయాన్ని. అవతల డబ్బా మీడియా ఎంత కవర్ చేసుకున్నా కుదిరే పని కాదు. అందువల్ల ఆలోచించి వెనక్కి తగ్గారు. దాంతోపాటు ఈ పార్టీలోంచి వైసీపీలోంచి అటు వెళ్ళాలనుకునేటువంటి అభ్యర్థులు కూడా, I mean అభ్యర్థులు కాదు, ఓట్లు వేసేటువంటి ఆ క్యాండిడేట్లు, కార్పొరేటర్లు, వీళ్ళంతా ఎవరున్నారు కౌన్సిలర్లు, వాళ్ళు కూడా యువతలు ఉంది బొత్స కాబట్టి వాళ్ళు కాస్త ఆలోచించేటువంటి పరిస్థితి. తద్వారా చాలా స్ట్రాంగ్ విజయాన్ని బొత్స అందుకోవటం కోసం jagan mohan reddy గట్టి ప్లాన్ వేశారు. ఆయన ప్లాన్ ఖచ్చితంగా వర్కౌట్ అయింది. అయితే jagan mohan reddy ఈ తరహా రాజకీయం మొన్న ఎన్నికల్లో చేయలేదంటున్నారు వైసీపీ వాళ్ళు. కేవలం పథకాల విషయం మాత్రమే ఆయన నమ్ముకుని రాజకీయం చేయడం పక్కన పెట్టేశారు, అందువల్లే ఆయన ఓడిపోయారని కూడా వైసీపీ అభిమానులు అంటున్నారు. మరి దాని మీద మీ అభిప్రాయం ఏంటో కింద రాయండి.